ప్రతి క్షేత్రానికి తనదైన ప్రత్యేకత ఉంటుంది. అయితే తమిళనాడులోని తిరుమియాచూరు అనేక విశేషాల సమాహారం. శ్రీహరి వాహనమైన గరుత్మంతుడు, సూర్యుడి రథసారథి అనూరుడు, రామాయణ గాథలోని వాలి సుగ్రీవులతో పాటు శనీశ్వరుడు, యముడు కూడా ఇక్కడే జన్మించారని, దివ్యమైన లలితా సహస్రనామం ఆవిర్భవించిన ప్రదేశం ఇదేనని స్థల పురాణం చెప్తుంది. దాని ప్రకారం పూర్వం దేవతలను, మునులను పండాసురుడనే రాక్షసుడు హింసిస్తూ ఉండేవాడు. అతని బాధ తప్పించాలని అమ్మవారిని శరణు కోరారు. అప్పుడు శ్రీచక్ర రథంపై రౌద్రమూర్తిగా దిగివచ్చిన ఆదిపరాశక్తి ఆ రాక్షసుణ్ణి సంహరించింది. తన రౌద్రం శాంతించడానికి ఆమె తిరుమియాచూరు ప్రాంతంలో తపస్సు చేసింది. వాగ్దేవతలను సృష్టించి తనను స్తోత్రం చేయమని ఆదేశించింది. ఆ వాగ్దేవతలు పలికిన అమ్మవారి నామాలే శ్రీ లలితా సహస్రనామంగా రూపుదిద్దుకున్నాయి. శ్రీ లలితాంబికగా ఇక్కడ అమ్మవారు కొలువై ఉంది. ఈ ఆలయంలో శివుడు మేఘనాథ స్వామిగా దర్శనమిస్తాడు. అమ్మవారు అలిగి ముఖం పైకి తిప్పుకుంటే స్వామివారు బుజ్జగిస్తున్నట్లు ఒక విగ్రహం ఈ ఆలయంలో కనిపిస్తుంది. మరెక్కడా కనిపించని ఇలాంటి విగ్రహం వెనుక ఆసక్తికరమైన కథలున్నాయి. కశ్యపముని ఆయన భార్యలు వినత, కద్రువ సంతానం కోసం శివుణ్ణి వేడుకున్నారు. వినత కద్రువులకు చెరో గుడ్డును శివుడు ఇచ్చి ఏడాది పాటు వాటిని జాగ్రత్తగా కాపాడాలని ఆదేశించాడు. వినత తీసుకున్న గుడ్డు నుంచి ఏడాది తరువాత గరుత్మంతుడు పుట్టాడు. కద్రువకు ఇచ్చిన గుడ్డు ఏ మార్పు లేకపోవడంతో ఆమె ఆ గుడ్డును పగలగొడుతుంది. అందులో పూర్తిగా ఎదగని బిడ్డ కనిపిస్తాడు. ఆవేదన చెందిన కద్రువ మళ్లీ ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై ఆ బిడ్డ సూర్యుడికి రథసారథి అవుతాడని ఆశీర్వదించాడు. అతడే అనూరుడు లేదా అరుణుడు. కైలాసం వెళ్లి శివదర్శనం కోసం అనూరుడు తపస్సు చేస్తాడు. ఊరువులు లేని నువ్వు కైలాసానికి ఎలా వెళ్తావని సూర్యుడు హేళన చేస్తాడు. అనూరుడి తపస్సు ఫలించి శివుడు దర్శనమివ్వడమే కాకుండా అతన్ని ఎగతాళి చేసిన సూర్యుడిని శపిస్తాడు. దీంతో సూర్యుడు తన తేజస్సును కోల్పోతాడు. శాప పరిహారం కోసం సూర్యుడు ప్రార్థిస్తే 7 నెలల పాటు తనను పార్వతిని ఏనుగుపై ఆకాశంలో ఊరేగించాలని శివుడు ఆదేశిస్తాడు. 7వ నెల పూర్తవడానికి కొన్ని రోజుల ముందు నా శాప విముక్తి సంగతి ఏమైంది అని శివుణ్ణి అడిగాడు. దీనికి ఆగ్రహించిన పార్వతి గడువు పూర్తవ్వకుండా శాప విమోచనం కోరడమేంటంటూ సూర్యుణ్ణి శపించడానికి లేస్తుంది. ఆమె శాపానికి సూర్యుడు గురైతే లోకమంతా పూర్తిగా అంధకారంలో నిండిపోతుందని గ్రహించిన శివుడు ఆమెను బుజ్జగించి సూర్యుడికి శాప విమోచనం ప్రసాదిస్తాడు. సూర్యుడికి తన తేజస్సు తిరిగి వస్తుంది. ఆ కథను ప్రతిబింబించే ఈ విగ్రహమని స్థల పురాణం చెప్తుంది. గంగాదేవికి శివుడు తలపై తనకన్నా ఉన్నత స్థానం ఇచ్చాడని పార్వతి అలిగిందని, శివుడు ఆమెను బతిమాలాడని ఆ సందర్భాన్ని ఈ విగ్రహం గుర్తు చేస్తుందని మరొక కథ. ఇలాంటి విశిష్టతలున్న ఈ ఆలయానికి 1000 ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. ఈ గుడి తమిళనాడులోని ముఖ్య పట్టణమైన కుంభకోణానికి సుమారు 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రంలో అనేక ఉప ఆలయాలు కూడా ఉన్నాయి.